నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. మనకి ఎప్పటికప్పుడు యోగాల గురించే కదా మనం చెప్పుకుంటాము. అయితే ఈ యోగాలలో మనకి ముందు శని భగవానుడు కుజుడు కలిసి షడష్టక యోగాన్ని మనకి అందించారు. అయితే ఇది మనకి సెప్టెంబర్ నెల నుంచి అక్టోబరు చివరి వరకు, నవంబరు మొదటి వారం వరకు మనకి ఈ సమయంలో అంటే ఒక 45 రోజుల పాటు సుమారు రమారమి సుమారుగా జరిగే అవకాశాలు కనబడుతోంది. అయితే తర్వాత ఈ అక్టోబరు చివరి వారం నుంచి మళ్ళా మనకి యోగాలు రాబోతున్నాయి. అందులో ప్రప్రథమంగా నవంబర్ 11న గురువు కర్కాటక రాశిలో తిరోగమన దిశలో సంచారం చేస్తున్నాడు. ఈ సంచారం యొక్క ఫలితాలు మనకి విశేషమైన యోగాన్ని కూడా కలగజేస్తున్నాయి. అయితే ఈ యోగాలు ఎలా ఉండబోతోందంటే, అంటే జూపిటరు రిట్రోగ్రేట్ అయ్యితూ క్యాన్సర్ లో అతను స్థిరంగా ఉండే అవకాశము, అనగా తెలుగులో చెప్పాలంటే కర్కాటక రాశిలో తిరోగమనం చెందుతున్నాడు, అక్కడ స్థిరంగా ఉండబోతున్నాడు. అయితే దీనివల్ల మనకి ఎటువంటి దేశకాలమాన పరిస్థితుల్లో సామాజిక వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ ఇలాగా దేశానికి సంబంధించి ఎలా ఉండబోతోంది, దాంతో పాటుగా మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశంలో ముందుగా మనము దేశకాలమాన పరిస్థితులను బట్టి ఎలా ఉండబోతోంది అనే అంశం చూద్దాము. అయితే ఈ గురు కర్కాటక రాశిలో తిరోగమన దశలో సంచారం చేస్తూ ఉండడం వల్ల మనము మంచి యోగాలు కలుగుతాయనుకున్నాం కదా. ఆ మంచి యోగాలు జాతీయ స్థాయిలో ఎలాంటి ప్రభావాలు చూపిస్తున్నది అనగా విద్య, జ్ఞానము, ఆధ్యాత్మికము, దేశకాలమాన పరిస్థితుల్లో న్యాయ వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ, సామాజికంగాను ఎలా ఉండబోతోంది అనే అంశాల్లో ఒక్కొక్క అంశాన్ని మనం పరిశీలన చేద్దాము. ముందుగా విద్య, జ్ఞానము, ఆధ్యాత్మిక ఈ అంశాలలో గురువు జ్ఞానానికి ప్రతీక కాబట్టి తిరోగమనం వల్ల అంటే మంచిగా వెళ్తుంటే జ్ఞానానికి ప్రతీక, మరి తిరోగమనంలో వెనక్కి వెళుతున్నాడు కదా, వెనక్కి వెళ్తున్నప్పుడు పాఠశాలలు, విద్యా విశ్వవిద్యాలయాలు అంటే స్కూల్స్, కాలేజెస్, యూనివర్సిటీస్ లో పాలసీల్లో మార్పులు జరిగే అవకాశం కనబడుతోంది. కొత్తగా చేరడం కానీ, ఏదైనా పాలసీ కొత్తగా ఏర్పడడం కానీ, అంటే తయారు చేయడం కానీ, లేదా ఉన్న పాలసీలని అటు ఇటు అమెండ్మెంట్ చేసి కొత్తగా తయారు చేయడం కానీ, ఇలా ఏదో ఒక అంశంలో మనకి మార్పులు చేర్పులు జరిగే అవకాశం కనబడుతోంది. విద్యార్థులకు కూడా అవకాశాలు ఆలస్యం అయ్యేటట్టుగా గోచరిస్తోంది. అయితే న్యాయ వ్యవస్థ ఎలా ఉంటుందంటే కనుక కోర్టు తీర్పులు ఏవైనా ఉంటే అవి వాయిదా పడ్డం కానీ, లేదా పెద్ద పెద్ద కేసులు తీర్పులు కొంత లేట్ అవ్వడం కానీ, ఇలాంటివేవో న్యాయపరంగా జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అయితే మరి సామాజిక వాతావరణం ఎలా ఉండబోతోంది అంటే కనుక ప్రజలు ధార్మికత, ఆధ్యాత్మికము, దైవము, పూజలు, దానాలు, ధర్మాలు ఇటువైపు అంటే యాత్రలు చేయడము, ఇలాంటి వైపు హోమాలు, పూజలు, యాగాలు, యజ్ఞాలు ఇటువైపు ప్రజలు ఆకర్షితులవుతారన్నమాట. ఇది మంచి మంచి ఫలితమే కదా. అయితే ఇలాగా ఒక రకంగా ఉంటే మరి ఆర్థికంగా ఎలా ఉండబోతోంది అంటే కనుక బ్యాంకింగు, ఫైనాన్స్ రంగము ఈ రెండే కదా మరి ప్రాణాలు దేశానికి. ఈ రెండిట్లో ఎలా ఉండబోతోంది అంటే కనుక ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఆలస్యం జరిగేటట్టుగా కనబడుతోంది. పెట్టుబడులు కూడా తొందరగా ముందుకొచ్చి పెట్టకుండా జాప్యము లేట్ అయ్యేటట్టుగా గోచరిస్తోంది. కానీ దీర్ఘకాలిక పెట్టుబడులు మాత్రము లాభాన్ని ఇస్తాయి. తర్వాత బంగారం ధరలు, వెండి ధరలు ఎలా ఉంటున్నాయంటే కనుక నవంబర్ నెలలో గురువు బంగారానికి సంబంధించిన వాడు కాబట్టి, అందులోనూ తిరోగమనంలో వెనక్కి వైపు వెళ్తున్నాడు కాబట్టి బంగారం ధరలు ఇంకా పెరిగే అవకాశం కనబడుతోంది. అంటే సామాన్య ప్రజలకు ఇది ఒక చంద్రగ్రహం అనమాట, ఒక అంగారక గ్రహం అనమాట. ఊరికే చూడడమే, పైకి తలపైకి ఎత్తి చూడడమే తప్ప దాన్ని అందుకునే స్థితిలో అయితే పేదవాడు, మధ్యతరగతి వాళ్ళు అందుకునే స్థాయిలో అయితే ఎక్కడా లేనట్టుగా ఎక్కడో చుక్కల్లో చంద్రుల్లాగా కనబడే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అది ఉన్నతమైన హై ప్రొఫైల్ ఉన్న వాళ్ళు, కుబేరుల్లాంటి వాళ్ళు మాత్రమే బంగారాలతో విగ్రహాలు చేయించుకోవడం, బంగారాలు అటు ఇటు మార్చుకోవడం, బంగారాన్ని ఒక రకమైన కీ చైన్ లాగా వాడుకునే స్థాయి వాళ్ళకు మాత్రమే ఉంటుంది కాబట్టి వాళ్ళకు మాత్రమే ఇవి లాభాలు అన్నమాట. మిగతా వాళ్ళందరికీ ఆకాశంలో చుక్క దర్శనమే. అయితే IT software రంగాలు ఎలా ఉండబోతున్నాయంటే కనుక ఒప్పందాలు మాత్రము ఆలస్యం అవుతాయి. కానీ ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్స్, కొత్త కొత్త ప్రాజెక్ట్స్, స్టార్టప్ కంపెనీలు ఇలాంటివి పుట్టుకొచ్చే అవకాశాలు కనబడుతోంది. వాటితో అంత పెద్ద లాభాలైతే గోచరించవు. తర్వాత రాజకీయ వాతావరణం ఎలా ఉండబోతోంది అంటే కనుక ప్రభుత్వ విధానాలు ఏవైనా కొన్ని కొన్ని మార్పులు చేర్పులు చేసేటట్టుగా గోచరిస్తోంది. సీనియర్ లీడర్స్ వాళ్ళ యొక్క నిర్ణయాలలో కొంత లేట్ అవుతుంది. ఏ నిర్ణయము తొందరగా తీసుకునే పరిస్థితి పెద్ద పెద్ద లీడర్స్ కి ఉండబోదు. జాప్యం చేస్తారు, లేటు చేస్తారు, పోస్ట్ పోన్లు చేస్తారు. ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. తర్వాత విదేశీ సంబంధాలలో మనకి కొంత అపార్థాలు కూడా చోటు చేసుకునే అవకాశం కనబడుతోంది. ప్రతిపక్షము ధార్మిక విషయాల మీద ప్రచారాలు పెంచుతాయి అన్నమాట. అంటే తెలిసినవే కదా మనకి, వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు, ఈ ఇబ్బందికరమైన వ్యాఖ్యలు, ఇబ్బందికరమైన ప్రచారాలు చేసుకోవడానికి దోహదమవుతుంది. అయితే ఇంకా వ్యవసాయ పరంగా చూసుకున్నట్టయితే కనుక వర్షపాతం ఊహించిన దానికన్నా తక్కువ వస్తుందన్నమాట. అంటే వ్యవసాయము కొంత డల్ అయ్యే అవకాశం కనబడుతోంది. బియ్యము, పసుపు, గోధుమ ఈ మూడింటి మీద ఎక్కువ ప్రభావం పడే అవకాశం కనబడుతోంది. రైతులకు ప్రభుత్వ సహాయాలు ఆలస్యంగా అందుతాయి. అనౌన్స్ చేసింది ఒక రోజు అయితే కొన్ని పుష్కరాల తర్వాత అందుబాటులోకి వచ్చేటట్టు కనబడుతోంది. అంటే ప్రతి ఒక్క రైతు అల్లల్లాడే పరిస్థితి, గిలగిలలాడే పరిస్థితి, కష్టాల పాలయ్యే పరిస్థితి ఎక్కువగా గోచరిస్తోంది. ఇటు వాతావరణ పరంగాను, ఇటు పథకాల ప్రకారంగాను.
అయితే మరి రాబోయే పంటలకి ఎలా ఉంటుందయ్యా పరిస్థితి అంటే కనుక సానుకూలమైన నిర్ణయాలు వస్తాయి, కానీ లేట్ అయ్యే అవకాశం కనబడుతోంది. ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క వ్యవసాయదారుడు కొంత నిగ్రహాన్ని, ఓర్పుని పాటించే ప్రయత్నం చేసుకోండి. అయితే సామాజిక వాతావరణం ఎలా ఉండబోతోంది అంటే కనుక ప్రజలు ఆధ్యాత్మిక భక్తి మార్గాలలో అలాంటి కార్యక్రమాలలో నిమగ్నమై ఉంటారు. గృహాలలో శాంతి కోసం పూజలు చేసుకోవడానికి ఆ పూజలు కార్యక్రమాలు పెరుగుతాయన్నమాట. దీంతో పాటు జ్యోతిషము, వాస్తు, ధ్యానము, యోగా వీటి మీద ప్రజలకు నమ్మకము, ఇంట్రెస్టు, దీంతో పాటు వాటి మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అయితే మరి సామూహికంగా తదుపరి రాశి makara rasi. ఈ రాశి వారికి గురువు 7వ స్థానంలో తిరోగమన సంచారం చేస్తున్నాడు కాబట్టి ఈ యొక్క ప్రభావం దేని మీద పడిందయ్యా అంటే వివాహము, భాగస్వామ్యము. అంటే వివాహం కాని వాళ్ళకి వివాహం మీద పడుతోంది, వివాహమైన వాళ్ళకి పార్ట్నర్స్, దంపతుల మధ్య, వ్యాపారంలో భాగస్వాముల మధ్య ఇంపాక్ట్ ఎక్కువ పడే అవకాశం ఉంది. అయితే ఫలితాలు ఎలా ఉన్నాయి చూసినట్టయితే కనుక దాంపత్య జీవితంలో విపరీతమైన అపార్థాలు చోటు చేసుకోవడము, విభేదాలు రావడము, ఇబ్బందికరమైన వాతావరణము దంపతుల మధ్య కలిగేటట్టుగా గోచరిస్తోంది. అయితే వ్యాపార భాగస్వామ్యంలో కూడా మోసపోవటము, నష్టపోవటము, భాగస్వామ్యాలు విడిపోవటము, ఇలాగా మీ ఇద్దరి మధ్య ఇబ్బందులు తల ఎత్తేటట్టుగా గోచరిస్తోంది. అలాంటివి ఏమైనా వస్తే కనుక సంయమనం పాటించుకొని పరిహారాలు చేసుకోండి, కొంత సర్దుబాటు అయ్యే అవకాశం ఉంది. పరిహారాల విషయం తర్వాత అయినప్పటికీ ముందు ఆ సమస్య వచ్చినప్పుడు దానికి సంబంధించిన రియాక్షన్ వెంటనే చూపించకుండా సమన్వయ ధోరణితో మెలిగినట్టయితే కొంత సర్దుబాటు అవుతుంది. అయితే కొత్తగా ఒప్పందాలు ఏవైనా చేసుకోవాలనుకుంటే వివాహం కోసం కావచ్చు లేదా వ్యాపారం కోసం కావచ్చు, ఏ ఇద్దరి మధ్య అయినా ఒప్పందాలు చేసుకోవాలంటే కనుక జాగ్రత్తగా చేసుకోవడంతో పాటు సంపూర్ణ సమాచారాన్ని తెలుసుకొని ముందుకు వెళ్లే ప్రయత్నం చేయండి. అది వివాహమైనా కానీ వ్యాపారమైనా కానీ ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే మానసిక ఒత్తిడి కూడా కొంచెం పెరిగే అవకాశం కనబడుతోంది. కొంచెం సమన్వయం పాటించుకుంటూ కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే పరిహారంగా దంపతులు ఇద్దరూ కలిసి ఆలయ దర్శనం చేయండి. సోలోగా వెళ్ళిపోకండి. ఇద్దరు దంపతులు కలిసి ఏ దర్శనం చేసుకున్నా కలిసి చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు చెప్పదగిన మంత్రము ఓం బృహస్పతయే నమః. ఈ మంత్రాన్ని ఇద్దరూ కూడా సోలోగా కాదు, ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరూ కూడా కలిసి చదువుకునే ప్రయత్నం చేయండి 108 సార్లు. అయితే ఈ రోజు ఇద్దరు దంపతుల మీద ప్రభావం ఎక్కువ పడింది కాబట్టి ప్రతి గురువారము ఇద్దరు ఉపవాసం ఉండేటట్టుగా చూసుకోండి. ఇద్దరు పసుపు రంగు వస్త్రాలని ధరించుకునే చేపట్టట్టుగా చూసుకోండి. ఇద్దరు కూడా అంటే ఏ పరిహారం చేసుకున్నా ఇద్దరు కలిసి చేసుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే మీరు దర్శించవలసిన ఆలయము వేములవాడ భీమేశ్వర రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకోండి. అయితే మీరు దానంగా ఏమివ్వాలి అంటే కనుక పసుపు రంగు వస్త్రాలు, పసుపు రంగు చీరలు దానంగా మీ యథాశక్తి ఇచ్చుకునే ప్రయత్నం చేయండి. అయితే సానుకూలంగా ఉండేందుకు పర్సంటేజు అదృష్ట శాతం 60% ఉంది, దురదృష్ట శాతం 40% ఉంది. అంటే వీరికి కూడా అంతగా బాగాలేదు అని చెప్పచ్చు. అయితే మీరు ఈ నియమాలు పాటించుకుంటూ, ఈ పరిహారాలు పాటించుకుంటూ గురుగ్రహం సాధ్యమైనంత వరకు గురుగ్రహానికి సంబంధించినటువంటి ప్రీతి కోసము ఏ పనులు చేసినా మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. నమస్తే. ఇప్పుడు మనము సామూహికంగా పరిహారాలు ఏమిటి, ఏం చేసుకోవాలి, మరి దేశకాలమాన పరిస్థితులు ఇలాగే మనకి రాసులకు కూడా వర్తిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఏం చెయ్యాలి అనే అంశంలో ముందుగా మొట్టమొదటి పాయింట్, గురువారం రోజు ఉపవాసం ఉండవలసిందే. ప్రతి ఒక్కళ్ళు ఇది నియమంగా పెట్టుకోండి, ఎందుకంటే అంత మంచి ఫలితాలు కనిపించట్లేదు కాబట్టి. రెండోది, పసుపు రంగు వస్త్రాలు సాధ్యమైనంత వరకు మీ దినచర్యలో భాగంగా పెట్టుకోండి. మూడో పాయింట్, శివుడిది విష్ణువుది ఆలయాలు సాధ్యమైనన్ని సార్లు దర్శించే ప్రయత్నం చేసుకోండి. తర్వాత నాలుగవది, బ్రాహ్మణులకు విద్యార్థులకు దానంగా వదిలే ప్రయత్నం చేయండి. పీనాస్తనము పింగించడాలు ఇక పెట్టుకోకండి, ఎందుకంటే దేశానికి ఎఫెక్ట్ ఉంటుంది, మనుషులకు కూడా ఎఫెక్ట్ ఉండబోతోంది కాబట్టి కాస్త సంపాదించిన దాంట్లో కొంత బయటకి ఇచ్చే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే గురు గాయత్రి మంత్రం కూడా ప్రతిరోజు ప్రతి ఒక్కళ్ళు 11 సార్లు చదువుకునే ప్రయత్నం చేసినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. ఆ గురు గాయత్రి మంత్రం కూడా ఇక్కడ నేను ఇస్తాను, వెతుక్కోవాల్సిన పని లేదు. ఓం అంగారకాయ విద్మహే వాచస్పతయే ధీమహి తన్నో గురుః ప్రచోదయాత్. మీకు ఎక్కడైనా నెట్లో దొరుకుతుంది, లేదంటే కనుక రాసుకునే ప్రయత్నం చేయండి. ఈ మంత్రాన్ని, ఈ గురు గాయత్రి మంత్రాన్ని 11 సార్లు ప్రతి గురువారము, ప్రతిరోజు అవసరం లేదు, ప్రతి గురువారము చదువుకునే ప్రయత్నం చేసుకోండి. గురు ప్రభావము మనకి కావాలి, గురు ప్రభావం కూడా మంచిగా ఉండాలి కాబట్టి ఈ ప్రయత్నం చేసుకోండి. అయితే సమగ్రంగా చూసినట్టయితే, ఓవరాల్ గా చూసినట్టయితే కనుక అదృష్టం అనగా శుభ ఫలితాలు 65%గా కనబడుతున్నాయి మనకి. దురదృష్ట శాతము మనకి అంటే ఆలస్యం కానీ అడ్డంకులు కానీ 35% ఎక్కువ కనబడుతోంది. అంటే 65 35గా కనబడుతోంది. దీర్ఘకాలికంగా ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అంటే కనుక చివరికి అంటే లాస్ట్ మనకి గురువు యొక్క ఆశీర్వాదం వల్ల ధనము, సంతానము, ఆధ్యాత్మిక పురోగతి, మనం ఏదైతే కోరుకుంటున్నామో అది గురు యొక్క అనుగ్రహం వల్లనే సాధ్యమవుతుంది అనే విషయం ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలి. నమస్తే.